మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చీమగలిగిన దేవుని పిల్లారా, మరి ఏ కొన్ని విలువైన మాటలు తీసుకొని దేవుడు మీ దగ్గరికి వచ్చిన్నాడు కనుక మీరు కూడా లెగిసి దేవుని మాటలు విని రోజంతా సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. విందామా దేవుని పిల్లారా? రాత్రికాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకొని ఎన్నో మేలులు ఉపకారాలు చేసి నూతన సంవత్సరం అనే ఒక దయా కిరీటాన్ని మనకు ధరింపచేసిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామంలో మహిమ కలిగిన పరలోకపు తండ్రికి శిరసు వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ, చీమగలిగిన దేవుని పిల్లారా, ఈరోజు దేవుడు మన ఆత్మలకి మరి ఏమైతే నియమించున్నాడో దానిని మనము దేవుని పిల్లారా ధ్యానం చేసుకుందాం. ఒకసారి మనం చూడగలిగితే దేవుని పిల్లారా, లోకములో నేత్రాశ, శరీరాశ, జీవపుడము ఈ మూడు ధరించుకున్న వ్యక్తి ఒక వ్యక్తి మనకు కనపడతాడు. ఎవరంటే లోక సంబంధి అనుకోవచ్చు. ఈ లోక సంబంధి ఎవరు అంటే అపవాది అని కూడా మనం చెప్పుకోవచ్చు. అంటే ఈ అపవాది కాడ మూడు వస్తువులు ఉన్నాయి. ఏంటిదంటే శరీరాశ, నేత్రాశ, జీవపుడము. ఈ మూడు లోక సంబంధమైన వాడు, అపవాది అయిన వాడు లోక సంబంధమైన వ్యక్తులుగా మనల్ని మార్చి దేవునికి విరోధంగా నిలబడతారు దేవుని పిల్లరా. అలాగనే మనం సాధారణంగా చూస్తే దేవుని పిల్లరా, మనకు శత్రువులైన వారు ఎవరన్నా మన ఇండ్ల పక్కన కానీ మన దూరస్తులు కానీ ఉంటే అధికంగా ప్రేమ కలిగి ఒక తల్లి కానీ తండ్రి కానీ అన్న తమ్ముళ్ళు బ్రతుకుతున్నప్పుడు వీళ్ళిద్దరిని ఎలాగైనా విడగొట్టి శత్రువులుగా చేయాలని ఒక ప్లాన్ వేస్తుంటారు. ఏ చేంజ్ చేస్తాడు? తమ్ముడి మీద అన్ననే ఒక విరోధంగా లేపాలంటే మేము తాగుడని తిరుగుడని అంటే చెడు వ్యసనాలకి తీసుకొని వెళ్ళిపోతుంటారు దేవుని పిల్లరా. ఆ చెడు వ్యసనాల వలన బంధుత్వము మంచిదనేది మరి అది మానిపోయి లోకంలో నా నేత్రాశ, శరీర, జీవపు డమ్మం అనే ఒక ఆయుధాలను వాళ్ళకు ధరింప చేసినప్పుడు కుటుంబంలో నెమ్మది ఉండదు, సంతోషం ఉండదు, ఎప్పుడు గొడవలుగానే ఉంటాయి దేవుని పిల్లరా. అందుకని దేవుడు కూడా మనల్ని హెచ్చరిస్తూ మనకు చెబుతూ ఒక మాట రాయబడింది. ఏంటంటే మొదటి యోహాను పత్రిక నాలుగో అధ్యాయము మరి నాలుగో వచనంలో ఒక మాట రాయబడింది. మీలో ఉన్నవాడు లోకములో ఉన్నవాడు కంటే గొప్పవాడు అని కనుక మీరు లోక మీరు మీరు వాడిని జయించి ఉన్నారు అని రాయబడింది. అంటే మీలో ఉన్నవాడు లోకములో ఉన్నవాడి కంటే గొప్పవాడు కనుక మీరు వారిని వాడిని జయించి ఉన్నారని రాయబడింది. అంటే మనలో ఉన్నవాడెవరు, లోకములో ఉన్నవారెవరు అని మనం ఆలోచిస్తే దేవుని పిల్లల, మనలో ఉన్నది దేవుని ఆత్మ, మనలో ఉన్నది దేవుని స్వభావము, మనలో ఉన్నది దేవుని యొక్క ఆలోచన, పట్టుదల, ఆయన వాక్యం మనలో ఉంది. అంటే నీలో ఉన్నవాడు లోకములో ఉన్నవాడి కంటే గొప్పవాడు. అంటే బాప్తిసం తీసుకొని క్రీస్తుని అంగీకరించాక నీలో ఉంచి నీలోకి ఒక పరిశుద్ధాత్ముడు వచ్చాడు కదా. ఆ పరిశుద్ధాత్ముడు లోకములో ఉన్నవాడి కంటే ఏందంట, లోకంలో ఉన్న నేత్రాశ, శరీరాశ, జీవపుడము కలిగి ఉన్నవాడి కంటే గొప్పవాడు గనుక మీరు వాడిని జయించి ఉన్నారు అని రాయబడింది దేవుని పిల్లలు. అంటే దేవుని పిల్లలంట నేత్రాశని, శరీరాశని, జీవపుడము అంటే జయించారంట. దేవుని పిల్లలు జయించిన వారై ఉన్నారు అని రాయబడ్డాడు. మరి అనేక మంది ఈ నే లోకంలో ఉన్నవాడనగా నేత్రాశ, జీవపుడము, శరీరాన్ని దీన్ని జయించలేక ఎంతోమంది దుష్టుడి యొక్క ఆధీనంలోకి వెళ్ళిపోతున్నారు కదా. మన సహోదరులే కదా, దేవుని బిడ్డలే కదా. వారందరూ తెలుగు తిరిగి వచ్చి లోకంలో ఉన్నవాడిని జయించే విధంగా ఉండినట్లు ప్రార్థించారు. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి నాయన, నీ కృప కలిగిన నామానికి వందనాలు తండ్రి. అవునునైనా మాలో ఉన్నవాడు నా తండ్రి లోకంలో ఉన్నవాడి కంటే గొప్పవాడు కనుక వాడిని మేము జయించున్నామని చెప్తున్నావయ్యా. అనేక మంది తండ్రి తమలో ఉన్నవాడు గొప్పవాడని ఎరుగక లోకములో ఉన్న నేత్రాశ, శరీరాశ, జీవపుడమనే లోక సంబంధమైన నా తండ్రి అధికారమునకు లోబడినైనా నీకు దూరమై ఎంతోమంది దారి తప్పిపోతున్నారు తండ్రి. అట్టి బిడ్డల మీద మీరు కనికరించమని అడుగుతున్నానయ్యా. తల్లిదండ్రుల కంటే మాకు ధనమే ముఖ్యము, అన్నదమ్ముల కంటే మాకు ధనమే ముఖ్యము, బంధువుల కంటే మాకు ధనమే ముఖ్యం అని చెప్పినైనా శరీరాశ నేత్రాశలతో బంధాలను కూడా తెంపుకొని నైనా నిన్ను కూడా తండ్రి నేను అవమానపరుస్తూ బ్రతుకుతున్న బిడ్డలకి నీ దయాన్ని కనికరం చూసిన తండ్రి, వారు కూడా నీ వైపు తిరిగి ఆ చెడును వదిలిపెట్టుకొని తల్లిదండ్రులు ప్రేమించేవారిగా, అన్నదమ్ములు ప్రేమించేవారిగా, అక్కజనులు ప్రేమించేవారిగా మారిపోవునట్టు కృప చూపి సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడు నేసే పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.